మనిషి కేవలము మంచి మనిషి కావటము సరిపోదు. ఒక మనిషి విశ్వాసిగా మారటం అవసరం. అప్పుడే ఆ మనిషి జన్నత్కి అర్హుడవుతాడు. కేవలం నేను మనిషిని, నేను విశ్వాసిని కాను, ఒక మంచి మనిషిని అనుకుంటే ఆ వ్యక్తి జన్నత్తులో వెళ్ళలేడు. మంచి మనిషే, చాలా మంచి మనిషి, కానీ విశ్వాసి కాదు. నేను విశ్వసించను, నేను మంచి మనిషిని, కానీ జన్నత్లో వెళ్ళలేడు. ఎందుకంటే విశ్వాసం అనేది ఆ మనిషిని ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దుతుంది. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను దానికి ఎలాగో. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, మంచి మనిషి, కానీ విశ్వాసి కాదు. ఆ మనిషి తొందరపాటుకు గురవుతాడు. ఏదైనా ఆపద వచ్చింది అనుకోకుండా, అకస్మాత్తుగా. ఎలాంటి ఆపద వచ్చిందంటే అది తట్టుకోలేనటువంటి ఆపద, వెంటనే సూసైడ్ చేసుకుంటాడు. మంచి మనిషి సూసైడ్ ఎందుకు చేసుకున్నాడు? విశ్వాసం లేదు. విశ్వాసం ఉండే వ్యక్తి ఎప్పుడు కూడా సూసైడ్ చేసుకోడు. ఎందుకంటే ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే ఆ మనిషిని డైరెక్షన్ ఇస్తుంది. పెద్ద అమాంతం వచ్చినటువంటి ఆపద వచ్చేటప్పుడు ఏం చేయాలి, విశ్వాసికి డైరెక్షన్ ఇస్తుంది విశ్వాసం. విశ్వాసం లేకపోతే ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఇంకేం చేయలేడు. చాలా మంచి మనిషి సూసైడ్ చేసుకుంటాడు. అందరూ అంటారు చాలా మంచి వ్యక్తి అని, కరెక్ట్, రియల్ అది. ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? ఒక వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఏం జరిగిందో తెలియదు, ఇంట్లో ఏం మాటలయ్యాయో తెలియదు, అకస్మాత్తుగా రైల్వే ట్రాక్ పై వెళ్ళి తలపెట్టేసి చనిపోయాడు. చాలా మంచి మనిషి. అంటే ఆ వ్యక్తిలో విశ్వాసం మట్టుకు లేదు. విశ్వాసం కాదు, మనిషి మంచివాడు అంతే. చాలామంది అంటారు కదా, మంచి మనసు ఉంటే చాలు, ఈ నమాజు ఇవి అన్నీ అవసరం లేదంటారు. మీరు చెప్పింది సగం నిజం. మంచి మనిషి ఉంటే చాలు, మంచి మనసు ఉంటే చాలు. కానీ ఆ మంచి మనస్సుని నడిపించేది విశ్వాసం. విశ్వాసం ఎలాగైతే మంచి కళ్ళుంటే చాలు, అవును, కానీ మంచి కళ్ళని వెలుగు ఉండాలి. వెలుగు అనేది ఏంటి? విశ్వాసం. కేవలం కళ్ళు ఉంటే సరిపోతుందా? చాలు. కళ్ళతో పాటు వెలుగు కూడా ఉండాలి, లైట్ ఉండాలి. లైట్ ఆర్పేసాం, గదిలో ఉన్నాం, ఏం కనిపిస్తాయా? చీకట్లో ఏమి కనిపించవు. కళ్ళు ఉన్నాయి కదా, ఏం నీకు కనిపించట్లేదా అంటే ఎలా కనిపిస్తుంది? కళ్ళు ఉన్నాయి, కళ్ళు అయితే ఉన్నాయి, మంచి కళ్ళు ఉన్నాయి, మంచి కళ్ళు, అసలు కళ్ళజోడు ఏం అవసరం లేదు, అంత మంచి కళ్ళు ఉన్నాయి, అయినా కనిపించట్లేదు. ఎందుకు? వెలుగు లేదు.
కాబట్టి కేవలం కళ్ళుంటే సరిపోదు, దానికి వెలుగు కూడా ఉండాలి. అందుకే విశ్వాసం అవసరం. అల్లా ఏమంటున్నాడు చూడండి, వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్. ఇప్పుడే రెండు రకాతులు విన్నాం. కాలము సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు. ఎవరు నష్టంలో ఉన్నాడు? మానవుడు. అంటే ప్రతి మానవుడు నష్టంలో ఉన్నాడు. నేను, మీరు, అంత మొత్తం మానవులందరూ నష్టంలో ఉన్నారు. నష్టంలో ఎందుకున్నాడు తెలుసా? కేవలం మానవుడయ్యాడు. మానవుడుతో పాటు విశ్వాసి కూడా అవ్వాలి. ఇల్లల్లదీన ఆమను, ఎవరైతే విశ్వసించారో వారు నష్టంలో లేరు. కేవలం మానవుడు అవటం నష్టం, ఒక మంచి మానవుడు అవటం నష్టం. మంచి మానవుడితో పాటు విశ్వాసి అయి ఉండాలి. ఇప్పుడే చెప్పాను, మంచి కళ్ళతో పాటు వెలుగు కూడా ఉండాలి, అప్పుడే నష్టంలో లేడు. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి కళ్ళు ఉన్నాయి, మంచి డ్రైవరు, మంచి బండి ఉంది ఆయన దగ్గర, కానీ లైట్ లేదు. రాత్రి ప్రయాణం వెళ్ళాలి, ఎలా ఉంటుంది ప్రయాణం? అవుద్దా? సేమ్ విశ్వాసం లేకపోతే అంతే. అల్లా అదే అంటున్నాడు, కేవలం మనిషి అవ్వటము సరిపోదు, ఒక మనిషికి విశ్వాసం అనేది అవసరం. అదేం చేస్తుంది? వెలుగును చూపిస్తుంది. ఆ వెలుగు ద్వారా దారి కనిపిస్తుంది. అంటే ఒక మంచి మనిషి కూడా ఉండాలి, ఆ మంచి మనిషికి విశ్వాసం కూడా ఉండాలి. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్. కాలం సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు. కానీ విశ్వాసం ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఆ మనిషి నష్టంలో లేడు. దేంట్లో ఉన్నాడు? లాభంలో ఉన్నాడు. ఇల్లల్లదీన ఆమను వఅమిలు స్వాలిహాతి. విశ్వాసం ఏం చేస్తుంది? మంచి కార్యాలు చేయనిస్తుంది. ఒక మంచి కార్యం మనం చేస్తాం, కానీ ఆ కార్యం చెడ్డదై ఉంటుంది. ఎలాగా? సృష్టిని పూజిస్తున్నాం. ఒక పూజ, ఒక భక్తి అనేది మంచిదే, భక్తి చెడ్డదనలేము, భక్తి మంచిదే. కానీ ఆ భక్తి హీనాతిహీనమైనటువంటి అన్నిటికంటే చెడ్డ కార్యం అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది? అది సృష్టిని పూజిస్తున్నాడు, సృష్టిని పూజిస్తున్నాడు, అందుకే చెడ్డదైపోతుంది. హీనాతిహీనది చెడ్డదైపోతుంది ఆ భక్తి. కాబట్టి అల్లా ఏమంటున్నారు? విశ్వాసం అనేది అవసరం. కేవలం మనిషి అయితే సరిపోడు. సహాబా అందరూ కూడా మనుషులే, కానీ వారిలో ఎప్పుడైతే విశ్వాసం వెళ్ళిందో అప్పుడు వారు ప్రపంచంలో అందరికంటే మంచి మనుషులుగా కనిపించారు ప్రపంచంలో. అదే పక్కనే ఉన్నారు అబూజహల్, అబూలహబ్.
వాళ్ళు కూడా అక్కడ ప్రజలే, అదే వంశస్థులు, అక్కడే పుట్టారు. కానీ భూలోకంలో అందరికంటే చెడ్డవాళ్ళుగా పరిగణించబడ్డారు. ఎందుకు? వాళ్ళు విశ్వాసం లేదు, మైనస్ అయిపోయింది విశ్వాసం. విశ్వాసం అనేది మనిషిని అన్ని సద్గుణాలు తీసుకొస్తుంది మనిషిలో విశ్వాసం అనేది. ఒక ఉదాహరణ ఇస్తాను.